ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని శివంపేట మండలంలోని కురిసిన వర్షానికి రైతులు అవస్థలు పడ్డారు. చిన్నగొట్టి ముక్కల గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రంలో తూకం వేసిన ధాన్యం తడిచి ముద్దయింది. చెన్నాపూర్లో రోడ్డుపై ఆరబెట్టిన వడ్లు వరుణుడి ధాటికి కొట్టుకుపోయాయి. ఆరుగాలం శ్రమించి పండించిన పంట కళ్ల ముందే వర్షార్పణమైపోతుందని అన్నదాతలు వాపోయారు. అధికారులు తక్షణం స్పందించి తడిసిన ధాన్యానికి మద్దతు ధర కొనుగోలు చేయాలని సాగుదారులు డిమాండ్ చేశారు. మరో 3 రోజుల పాటు వానలు పడతాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో రైతులు గుబులు చెందుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో ధాన్యం కొనుగోళ్లు ఆలస్యం కావడంతో ఇంకా ధాన్యం రాసులు కనిపిస్తున్నాయి.
ఎకరాలు?
3 ఎకరాలు,
ఎన్ని ట్రాక్టర్లు అయినాయి?
3 ట్రాక్టర్లు, ఒక ట్రాక్టర్ మొత్తం కొట్టుకుపోయింది.
ఎన్ని కొట్టుకుపోయినాయి?
పడ్డ వర్షానికి రైతులు ఎంతో నష్టపోవడం జరిగింది. ఒక్కసారి కూడా రైతులను పట్టించుకోవడం లేదు. దయచేసి ప్రభుత్వం వెంటనే ఈ తడిసిపోయిన ఓట్లు, ఈ అకాల వర్షాలు పడుతున్నాయి వలన తడిసిపోయిన ఓట్లను తొందరగా కొనుగోలు చేయాలి. ఎట్లా మ్యాచర్ ఉన్నా ఏదున్నా ఖచ్చితంగా కొనుగోలు చేసి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇవి కొనుగోలు చేసుకొని తొందరగా క్లియర్ చేసుకోవాలి. ఇప్పటి నుంచి ఇప్పటి వరకు 20 రోజులు అవుతుంది కోరికోత కోసి కూడా. ఒక్క రోజు ఇప్పటి వరకు కూడా ఇంకొక 50% కూడా ఇంకా క్లియర్ కాలేవు. తొందరగా చేస్తే రైతులు ఎంతో బాగుంటారని చెప్పి కోరుతున్నాం.